అక్కడ ఉన్నటువంటి అలౌకికమైన దివ్యానందాన్ని అనుభవించిన తర్వాత వారికి నేను బ్రహ్మజ్ఞానం ప్రదానం చేసి నాలో ఐక్యం చేసుకుంటాను అని అమ్మ చెప్పారు. ఇది సాలోక్య సాయుజ్య ముక్తి అని. అందుకు పరాభక్తిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొత్తానికి ఈ సంపూర్ణమైనటువంటి నవరాత్రుల ఉత్సవ సమయంలో ఈ విజయదశమి నాడు మనం అమ్మవారి కృప పొందాలంటే ఏం చేయాలో చెప్పుకున్నాం. ఇక్కడ ఈ జీవితంలో ఎంత ప్రయత్నించినా సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి, ఇవి తప్పవు. అయితే అమ్మ కారుణ్యం చేత వీటిని మనం ఎదుర్కొంటూనే తట్టుకుంటూనే ఉంటూ చిత్తం మాత్రం ఆ తల్లి చరణాల మీద నిలిపినప్పుడు ఆ దివ్యమైనటువంటి సంస్కారముల మనలో మేల్కొని ఆ ప్రేమపూర్వకమైన జగన్మాతృభక్తి చేత ఆ దివ్య సాలోక్యము తదనంతరం సాయుజ్యము కూడా పొందవచ్చు. అందుకే అమ్మ భక్తి అన్నిటికంటే గొప్ప సంపద. ఆ భక్తిని ప్రసాదించే అనుగ్రహం కూడా అమ్మవారిది. అందుకే అటువంటి భక్తిని ప్రసాదించమని అమ్మ చరణాలను ఆశ్రయిద్దాం. ఈ రాజరాజేశ్వరి ఆరాధన ద్వారా ఈ విజయదశమి నాడు ఈ భావాన్ని మనకు చూపిస్తున్నారు. పైగా రాజరాజ ఈశ్వరి, రాజులు అంటే పాలకులు. ఒక్కొక్క భువనాల్లో బోళ్ళంతమంది పాలకులు ఉంటారు. ఒక్కొక్క జాతిని ఒక్కొక్కరు పాలిస్తుంటారు. గంధర్వ పాలకులు, మానుష పాలకులు, యక్ష పాలకులు, దేవ పాలకులు, ఇలా రకరకాల పాలకులు దేవలోకాల్లో, యక్షలోకాల్లో, మానుషలోకాల్లో ఉంటుంటారు. ఒక్క మానుషలోకంలోనే మనం చూస్తే బోళ్ళంతమంది పాలకులు, వివిధ దేశ విభజనతో. ఇది ఎవరికి వాడు గొప్ప పాలకుడు, వీళ్ళందరూ రాజులు అవుతారు. కానీ రాజరాజులు అంటే పాలకులందరూ ఎవరి చేతిలో ఉంటారో వారు రాజరాజులు. రాజరాజులను ఎవరిని అనాలి అంటే అష్టదిక్పాలకులను అనాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని అనాలి, మను కుబేర ఇంద్ర వీళ్ళని అనాలి. వీళ్ళకి రాజురాజులు అని పేరు. వీళ్ళ యొక్క అధికారం అందరి మీద ఉంటుంది, అందరి మీద వీళ్ళు పట్టుంటుంది. అయితే ఈ రాజరాజులందరికీ ఈశ్వరి ఆవిడ. ఆ మాటలోనూ చూపిస్తున్నారు ఏంటంటే సమస్త భువనాలకి పైన ఉన్న తల్లి అని. అందుకే రాజరాజ ఈశ్వరి అని చెప్పబడుతున్నది. ఈ తల్లిని ఆరాధించిన వారికి సామ్రాజ్యదాయిని అన్నారు. సామ్రాజ్యం ఇస్తుంట అంటే చక్కగా ఒక దేశానికి రాజ్యం చేస్తున్న అర్థమా? సామ్రాజ్యం అంటే ఏమిటి? సామ్రాజ్యం, స్వరాజ్యం, ఇవి దివ్య శబ్దములు. సామ్రాజ్యం అంటే తనని మించి మరొకడు లేడు, అంతా తన అధీనంలో ఉన్నది అనే భావం. ఇది తెలుసుకోవాల్సింది. అంటే మనకు ఎటువంటి స్థితిని వస్తుందంటే ఏ ఒక్క ఒత్తిడి మన మీద ఉండదు, అన్నీ మనకు అనుకూలమవుతూ ఉంటాయి. ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండడమే సామ్రాజ్యము, అదే స్వరాజ్యము. అలాంటి స్వరాజ్య సామ్రాజ్యములు ఇవ్వగల తల్లి ఆవిడ. ఎందుకంటే బ్రహ్మముతో తాదాత్మ్యం చెందిన వాడికి ఈ ఐహికలోక సుఖాల మీద వాంఛ ఉండదు, వాడికి తాను లొంగడు. వేటికి తాను లొంగకుండా అన్నిటినీ తన వశంలో ఉంచుకోగలిగిన జ్ఞానమే సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యం ఇవ్వగలిగిన తల్లే రాజరాజేశ్వరి, రాజ్యదాయిని, రాజ్యవల్లభ, రాజత్కృప, రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఇది పరమార్థ దృష్టితో ఇచ్చిన వ్యాఖ్యానం. అంతేకాదు, ఆ తల్లి తనను ఆశ్రయించిన భక్తుడికి ఇహలోకంలో కూడా ఉన్నత స్థితినిస్తుంది, రాజస్థితినిస్తుంది. రాజు అంటే ప్రకాశించువాడు, ఆనందింపజేయువాడు అని అర్థం. మన జీవితం ఎలా ఉండాలంటే వెలిగిపోవాలండి. అన్ని రకాల శోభలతో ఉంటే వెలిగిపోవడం, అందరికీ ఆనందించగలిగే లక్షణం ఉండాలి. అలాంటి ఆనందం కలిగించే లక్షణము, మంచి గుణములతో వెలిగిపోవడమే రాజ శబ్దానికి అర్థం. అలాంటి రాజస్థితిని ఆ రాజరాజేశ్వరి అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ.